హల్లెలూయా. అమ్మా అని పిలిచావు ప్రభువా, ఇది ఎవ్వరు పిలువాని పిలుపు, ఇది ఎన్నడు వినువాని పలుకు. ప్రభువా అని పిలిచావు ప్రభువా. దేవుని పిలుపులో మాధుర్యమున్నది. ఆ మాధుర్యమైన మాటలు వింటూ ఆనందిస్తూ ఈ కృపా వాగ్దానము తలబోసుకుంటూ కృపలో నా నాటికి మీరు వర్ధిల్లాలనే మా తపన. ఈ Little Flock Ministries ద్వారా యూట్యూబ్ ఛానల్లో వీక్షిస్తున్న మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరుతో పాటు మీ స్నేహితులకు కూడా సబ్స్క్రైబ్ చేసేలా ప్రయత్నం చేయండి. యెషయా ప్రవచన గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఒక చక్కటి మాట, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిలో నుండి ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమనంటే, అప్పుడు నీవు పిలవగా యెహోవా నీకు ఉత్తరమిచ్చెను, నీవు మొర్రపెట్టగా ఆయన నేనున్నాను. పిల్లలు, దేవుని సన్నిధిలో నువ్వు దేవునికి పిలుస్తున్నావా? ఏమని పిలుస్తున్నావు? ప్రార్థనాపూర్వకంగా పిలవండి. ప్రభు పాద సన్నిధిలో సాగిలు పడుతూ పిలవండి. ప్రభు పాదాల దగ్గర నువ్వు పెడుతున్న మొర్రను దేవుడు విడిచిపెట్టగా ఈ మంచి ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటూ ఆనందిస్తూ ఆయన వైపు చేతులెత్తి పిలవటానికి ఇష్టపడండి. దావీదు కుమారుడా, నన్ను దాటిపోవద్దయా అని బర్తలోమైన గుడ్డివాడు పిలిచాడు. వాడు చూపు కనపడతలే, ఈనికిడి వల్ల పిలుస్తూ ఉన్నాడు. అయ్యా, అంత జనంలో ఎవరు పట్టించుకుంటారా బాబు నిన్ను అన్నా సరే, తన పిలుపులో ఆశ, తన పిలుపులో కోరిక, నా ప్రభు నా పిలుపుని వింటాడు, నాకు జవాబిస్తాడు, నా కళ్ళును ముడతాడు, నా గుడ్డితనం తొలగిస్తాడని. ఈరోజు నువ్వు దేని కొరకు పిలుస్తున్నావు? రుణ బంధకాల్లో కూరుకుపోయి కృషించిపోతూ ఇల్లు అద్దె కూడా కట్టలేక, బిడ్డల పుట్టినరోజు కూడా సంతోషంగా చేసుకుందామన్నా చేసుకోలేక, ఒక క్యాంప్ వెళ్దాం బిడ్డలతో అంటే వెళ్ళటానికి అవకాశం లేక కుమిలిపోతున్నావా? మనస్ఫూర్తిగా ఇప్పుడే దేవుని వాగ్దానం వింటూ విశ్వాసంతో పిలువు. ప్రభు ఏలియాని కాకుల ద్వారా పోషించినట్లుగా నిన్ను వేరొక ద్వారము తెరిచి నిన్ను పోషించి నీ ఆలోచనలు సఫలము చేసి నీ పిలుపుకు జవాబిస్తాడు. ఏమని? నీవు పిలవగా యెహోవా నీకు ఉత్తరమిచ్చెను.
ఉత్తరమే కాదు, నీ యొద్దకు వచ్చి ఉద్ధరిస్తాడు. నీ నీ విన్నపాలన్నీ దేవుడు ఆలకిస్తాడు. రెండో విషయంలో చూస్తే, నీవు మొర్ర పెట్టగా ఆయన నేనున్నాను, నేనున్నాను. దేవుడు ఉన్నాడు, అన్ని కోణాల్లో అన్ని సమయంలో ఉన్నాడు. దేవుని సన్నిధిలో పిల్లారా, ప్రభు వైపు నువ్వు చేతులెత్తు. సంసోను తల ఎంట్రుకలు కత్తిరించబడి సంసోనికి ఎవరు సహాయం లేరు. పులారా, ఆ యొక్క ఫిలిష్తీయులు బంధించేశారు, రెండు స్తంభాలకి కట్టేశారు. వేలాడుతూ వ్యాకుల పడుతూ, దేవా యెహోవా ఒక్కసారి నన్ను జ్ఞాపకము చేసుకోమన్నాడు. అలాగే ఏడ్చాడు, మొర్రపెట్టాడు. దేవుడు మొదటి స్థితి కంటే కడపటి స్థితి బలమునిచ్చి ఆ స్తంభాలు కూలినప్పుడు మూడు వేల మంది విముక్తి పొందటానికి దేవుడు కృపనిచ్చాడు. నా ప్రియమైన వారులారా, నువ్వు ఏ ఆపదలో ఉన్నావో, ఏ ఇబ్బందిలో ఉన్నావో దేవునికి మొర్ర పెడితే నీకు జవాబిచ్చి దాని నుంచి విముక్తిని దేవుడు దయచేస్తాడు. నీ కుటుంబ పరిస్థితుల్లో నెమ్మదిని ఇవ్వటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈరోజు krupa_vagdhanam వింటున్న నీవు దేవుని సన్నిధిలో మొర్రపెడుతూ నువ్వు అలవాటు చేసుకోవాలి. ఎస్తేరు రహస్యమందున్న తన కోటలో తన చెలికత్తులతో మొర్రపెట్టింది. మొర్దెకై నడివీధిలో మొర్రపెట్టాడు. ఎవరు ఎక్కడున్న మొర్రపెట్టినా దేవుడు ఆలకిస్తా ఉన్నాడు. సాధు సుందర్ సింగ్ అని దైవ సువార్తికుడు గృహంలో ఉండి మొర్ర పెడతా ఉన్నాడు. ఇప్పుడు కూడా ఇంకా దేవుడు ఆయనంతకు ఎంపిక చేసుకున్నాడు. ఈరోజు ఎందరో కనపడలేని భక్తులు రహస్యమందు మొర్ర పెడుతూ క్రైస్తత్వం సజీవముగా ఉండాలి, ప్రపంచంలో తల ఎత్తుకునే వారిగా ఉండాలని మొర్ర పెడుతున్నారు. నీవు కూడా మొర్ర పెడితే రెండు జవాబులు దేవుడు నీకు ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. అప్పుడు నీవు పిలవగా యెహోవా నీకు వస్తాడు. దేవుని పిలువు, నీకు జవాబిస్తాడు. బర్తొలొమయికి జవాబిచ్చిన దేవుడు, ఎస్తేరుకు జవాబిచ్చిన దేవుడు, అన్నాకు సంతానం అనేది జవాబిచ్చిన దేవుడు నీకును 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 బాధలు వేదనలు దుఃఖాల్లో ఉన్నాయేమో మొర్ర పెడితే నీ మొరని విముక్తి చేసి నీకు విముక్తిని కలగజేసి విశ్వాసం నడిపించి దైవ సన్నిధి నీకు తోడుగా వచ్చి ఎన్నడూ లేనంత నెమ్మది సమాధానము పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడుగా వచ్చి బలపరచునుగాక. ఆమేన్.